హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎస్జిటిలో భాగంగా తెలుగు సిలబస్ ఒకసారి చూసుకుందాము. అందులో వచ్చేసి ఫస్ట్ వన్ కవి పరిచయాలు, పాత్రలు, ఇతివృత్తాలు, సందర్భాలు, నేపథ్యాలు, విద్యా దృక్పథాలు, అలాగే సెకండ్ రోలో పదజాలంని అర్థాలు, అదేవిధంగా పర్యాయ పదాలు, నానార్థాలు, దృక్పథాలు, జామితీయ జాతీయాలు, సామెతలు, వివరణ గురించి, పొదుపు కథలు. భాషాంశాల్లో వచ్చేసి విభక్తి ప్రత్యయాలు, ఔషధ విభక్తులు, పారిభాషా పదాల్లో ఈ టాపిక్స్ అన్నీ ఉన్నాయి. అట్లాగే సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వాక్యాలు, ఇవి వచ్చేసి తెలుగుకు సంబంధించినటువంటి సిలబస్సు. ఇందులో ఇప్పుడు మనం మన ఛానల్లో వచ్చేసి ఈ అర్థాల గురించి చెప్పుకుంటున్నాము. ప్రస్తుతానికైతే థర్డ్ క్లాస్ థర్డ్ క్లాస్ అర్థాలు అనేది ఒక వీడియో అప్లోడ్ చేసేసాను, అది చూడండి. థర్డ్ క్లాసు అర్థాలు. అదేవిధంగా fourth, fifth, sixth, seventh, eighth ఇవి కూడా చెప్పుకుందాము. అవి అయిపోయిన తర్వాత వచ్చేసి ఈ గ్రామర్ పార్ట్ చెప్పుకుంటా వద్దాము వన్ బై వన్. నెక్స్ట్ ఇప్పుడు మనం వచ్చేసి ఫోర్త్ క్లాస్ యొక్క అర్థాలు చూసేద్దాం. ఓకే, ఇప్పుడు ఫోర్త్ క్లాస్లో మొత్తం ఎన్ని అర్థాలు ఉన్నాయో చూద్దాము. ఫోర్త్ క్లాస్లో వచ్చేసి వన్ ట్వంటీ వన్ ఉన్నాయి టోటల్ మీనింగ్స్. అందులో మనం ఇప్పుడు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా, అన్నీ చదువుకుంటా వద్దాం, చూద్దాం ఒకసారి. ఫస్ట్ వచ్చేసి స్వరాజ్యం. స్వరాజ్యం అంటే సొంత పాలన. అలాగే ప్రణవం, ఓంకారం, మోక్షం, విడుపు పొడుపు, విడుపు వియుక్తి, అధర్మం, అన్యాయం అంటే ధర్మం కాని, కనిపించుట, వణుకుట, స్వస్తి శుభము, స్వస్తి శుభము, దర్బారు, దర్బారు అంటే రాజ్యసభ, విదూషకుడు అంటే హాస్యగాడు, సామంతులు అంటే రాజు కింద ఉండే చిన్న రాజులను సామంతులు అంటారు. బట్టి, బట్టి అంటే ఏమీ లేని, కదు కలదు ఉన్నది, దేశాభిమానం దేశం మీద ప్రేమ. ఓకే, దేశం మీద ప్రేమ.
చెట్టాపట్టలు ఒకరి చేయి మరొకరు పట్టుకోవడాన్ని చెట్టాపట్టలు. తోడ్పడు, తోడ్పడు అంటే సహాయపడు. పరివర్తనం, పరివర్తన మార్పు. చిందరవందర క్రమ పద్ధతిలో లేకపోవడాన్ని చిందరవందర అంటారు. ఆహ్లాదం సంతోషం. ఆసక్తి ఇష్టంగా. ఆత్మీయులు ప్రేమగా. చిన్నబుచ్చుకోను అంటే నిరాశపడు. మహిళ గొప్పతనం, మహిమ గొప్పతనం. అకలంక మచ్చలేని, చెడు గుణాలు లేనటువంటి వారిని అకలంక. చరిత్రుండు చరిత్ర కలవాడు, ప్రవర్తన కలవాడు. సత్యవంతుడు ఎల్లవేళ నిజం చెప్పే వ్రతం. నిత్యంబు ఎల్లప్పుడూ. గతి జీవితం గడిచే విధానం. తెనులు చూచి ఎదురు చూచి. మేము ముఖం. తత్తరం గాబరా. ఆర్తి దుఃఖం. కని చూసి. దీనత దీనత దారిద్ర్యం. మిరుముట్టు దయ జాలి. తిలకించి మెరుగులు. మది చూసి. మెగంబు మెగంబు మనసు బుద్ధి. మిసి మిసిమి మిసిమి ముఖం. బహుమానం నూతన కాంతి. బహుమానం కానుక. వన్నె అందము రంగు. చెను అందం. పద్మం తామర పువ్వు. వశ విశిష్టత గొప్పతనం ప్రత్యేకత. సంబరం సంతోషం. ధనస్సు విల్లు. రాశి నక్షత్రాల గుంపు. కలశం చిన్న కుండ లేదా చెంబు. గొబ్బిళ్ళు ముగ్గుపై పసుపు కుంకాలు పువ్వులు అలంకరించి ఆవు పేడ ముద్దలతో పెట్టేదాన్ని గొబ్బిళ్ళు అంటారు. ఆయనం గమనం. లెస్స మిక్కిలి ఎక్కువగా బాగుగా. తెరువరి బాటసారి. పుత్రోత్సాహం కొడుకు పుట్టిన సంతోషం. జన్మించినప్పుడు పుట్టినప్పుడు. పొందరం పొందుతాడు. జనులు ప్రజలు. కనుగొని గుర్తించి. పరులు ఇతరులు. గోవులు ఆవులు.
పరహితము ఇతరులకు మేలు. పరమార్థము నిజమైన ప్రయోజనము. జలవంతుడు బలం కలవాడు. పలువురు చాలామంది చాలామంది. సర్పము పాము. నిగ్రహించు ఎదిరించు. పలుకుట మాట్లాడటం. కురచ పొట్టి. ఆది మొదలు. తనరు వర్ధిల్లు. దినపూర్వం ఉదయకాల. ఛాయ నీడ. ఛాయ నీడ. కుజన చెడ్డవారి. సజ్జనులు మంచివారు. మైత్రి స్నేహం. చెలిమి స్నేహం. ఎగతాళి వెటకారం, వేళాకోళం. సరసం ఇష్టం. విరసం అయిష్టం. మానవత్వం మనిషికి ఉండే సహజ గుణం. పరమార్థం గొప్పదైన అర్థం, గొప్పతనం. బంధనం కట్టు. లేమి పేదరికం. జీవనధనం ప్రాణం. మానధనులు మానమే ధనంగా కలిగిన వారు, అంటే పరువులు కలిగిన వారు, పరువు గలవారు అని అన్నమాట. బుద్ధి ఆలోచన. ప్రమాదం ముఖం. దృఢము గట్టిగా. కాపుర స్థలం నివాసం ఉండే చోటు. ఐ ఐదవ ఫారం పదవ తరగతి. హిత ప్రదేశం హితోపదేశం మేలు చేసే మాట చెప్పడం. బారిస్టుడు ఇంగ్లీష్లో న్యాయశాస్త్రం చదువుకున్నవాడు. సామగ్రి సామాన్లు, వస్తువులు. దంతధావనం పళ్ళు తోముకోవటం. కచ్చికలు కాల్చిన పిడకలు. అంగవస్త్రం టువాలు. చాదు పిండితో తయారు చేసిన బొ బొట్టు. దేశవాళీ దువ్వెన చెక్కతో చేసిన దువ్వెన. గార్డు కాపలా వ్యక్తి. ప్రాధేయపడితే బతిమలాడితే. చెన్నపట్నం మద్రాసు, చెన్నై. దొర తెల్లజాతి పురుషుడు. దొరసాని తెల్లజాతి స్త్రీ. స్టీమర్ ఆవిరితో నడిపించే పెద్ద నావ. అంతరిక్ష మార్గం ఆకాశం వైపు. సౌధం భవనం. జన్మించడం పుట్టడం. ప్రబలటం ఎక్కువ కావటం. సుకవి మంచి కవి.
శతం నూరు, వంద. రాజదండ రాజశాసనం. ధనమయం ధనంతో నిండినది. రుచిమయం కాంతి నిండినది. గండవితయం రాళ్లతో నిండినది. ఆత్మగౌరవకములు తమ గౌరవాన్ని కోరుకునేవారు. ప్రశంసుడు పొగుడుతారు. సుధ అమృతం. ఇహం ఈ లోకం. పరం పరలోకం. గగనం ఆకాశం. తార నక్షత్రం. ఇవండి ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్కి సంబంధించినటువంటి టోటల్ అర్థాలు. మీకు కానీ కావాలనుకుంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానలు. ఇవి మొత్తము ఫోర్త్ క్లాస్వి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంతకుముందు వీడియోలో థర్డ్ క్లాస్ ఇవి చెప్పాను. అదేవిధంగా ఫిఫ్త్ క్లాస్ కూడా చెప్తాను. మనము అట్లాగే గ్రామరు అర్థాలు అయిపోతే ఇంకా సిలబస్ ప్రకారం అన్నీ నేర్చుకుందాము. Thank you so much అండి.